ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీ ఐన వాళ్లే నీ నాశనాన్ని కోరుకుంటున్నారు తల్లి, వీళ్ళిద్దరినీ నీ దగ్గరికి చేర్చనీకు. అంతేకాకుండా ఇలాంటి వాళ్ళు నీ దగ్గర ఉంటే కనుక నువ్వు చాలా చిక్కుల్లో పడతావు అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే nine three four seven one six one zero seven three. ఇంకా బాబా చెప్పే మాటలు ఏంటో ఆలకిద్దామండి. సాధారణంగా మనందరము అనుకుంటూ ఉంటామండి, ఎందువల్ల మన ఎదుగుదల అనేది చాలా తక్కువగా ఉంది, మనం పైకి ఎదుగ ఎదగలేకపోతూ ఉన్నామే అని చెప్పి బాధపడుతూ ఉన్న సమయంలో మనకి తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు కూడా ఉన్నాయండి. మన అయిన వాళ్ళు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే అండి, మన నాశనాన్ని కోరుకోవడానికి కూడా కొంత కారణంగా మిగిలిపోతూ ఉంటారు. ఎందువల్లనంటే ఎవరినైనా సరే మన వాళ్ళ తప్పు అనేది వాళ్ళ మీద ఉంటుందని మనం చెప్పలేం. తప్పు అనేది మన మీద ఉంటుంది. మనం ఏదో వాళ్ళకి ఎక్కువగా అవకాశం ఇవ్వటం, మన విషయాల్లో జోక్యం చేసుకునే అవకాశం ఇవ్వటం వల్ల కానీ, లేదంటే కనుక వాళ్ళని ఎక్కువగా నమ్మటం వల్ల కానీ, అలా చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళు అలాంటి ప్రయత్నాలు చేయటానికి, అంటే మనం పైకి ఎదగకూడదు, వీళ్ళు నాశనం అయిపోవాలి, మాకంటే ముందుగానే పైకి ఎదుగుతున్నారే, ఈ వీళ్ళు మటుకు ఎలా పైకి వస్తారు అని చెప్పేసి ఆలోచించే వాళ్ళు ఎంతమందో ఉంటారండి. అలాంటి వాళ్ళలో ఒక కుటుంబంలో అండి, వాళ్ళ అయిన వాళ్ళ వల్లే వాళ్ళ జీవితం అనేది ఎంత నాశనం అయ్యింది అనేది ఈరోజు ఒక కథ ద్వారా బాబా మనకి తెలియజేయబోతున్నారండి. ఆ కథ ఏంటి అని అంటే, ఒక చాలా పెద్ద కుటుంబం అండి. ఆ కుటుంబంలో అండి ఇద్దరు అన్నదమ్ములు అనమాట. ఈ అన్న అన్నదమ్ములకి ఇద్దరిద్దరు పిల్లలు ఉన్నారనమాట. అన్నకి ఇద్దరు కొడుకులు, తమ్ముడికి కూడా ఇద్దరు కొడుకులు అనమాట. వీళ్ళు నిజంగా అండి ఆస్తి పంపకాల గురించి కానీ మిగతా విషయాల గురించి కానీ ఏం గొడవలు అనేవి ఏమీ రాలేదు. కానీ వాళ్ళ విషయంలో కొడుకులు ఎప్పుడైతే కనుక పెద్దవాళ్ళు అయ్యి వాళ్ళ సంపాదన అనేది పెరుగుతూ ఉందో అప్పుడు వీళ్ళ అన్నదమ్ములకి ఏమని అనిపించింది అంటే, అన్నకున్న ఇద్దరు కొడుకులు కూడా బాగా పైకి ఎదగడం, వాళ్ళు బాగా మంచి స్థాయిలోకి రావడం అనేది జరిగింది. ఇన్ని సంవత్సరాల నుంచి ఒక డబ్బు కోసం కూడా వాళ్ళ మధ్య గొడవలు రాన రాలేదు అని అనుకున్న వాళ్ళ విషయంలో ఏమైంది అని అంటే, ఎవరైతే పైకి ముందుకు గబగబా బాగా చదువుకుంటున్నారో, బా చదువుకునే విషయంలో బాగా మంచి మార్కులు వస్తున్నాయి, ఉద్యోగాల విషయంలో కూడా పైకి వస్తున్నారు, ఎంత వాళ్ళు ఎంత కష్టపడ్డారు అనే దానికంటే వాళ్ళు ఎంత పైకి పైకి ఎదుగుతున్నారనే విషయాన్ని గమనిస్తూ ఉంటారు. ఆ తమ్ముడు పిల్లలండి, తమ్ముడికి ఏమైంది అని అంటే ఆ ఇద్దరు పిల్లలు కూడా చదువులో చాలా శ్రద్ధ తక్కువ, బాగా చదవకపోవడం, ఉద్యోగాలు రాకపోవడం, చెడు స్నేహాలు చేయడం, ఇలాంటివన్నీ కూడా వాళ్ళ ఇద్దరు పిల్లలు కూడా అలాగే ఉన్నారనమాట. అంటే తమ్ముడు గారికి ఉన్న ఇద్దరు పిల్లలకి కూడా అలాంటి చెడు స్నేహాలు, చ సరిగ్గా పైకి ఎదుగుదల లేకపోవడం, వాళ్ళు ఎలా ఎంత ప్రయత్నించినా కూడా సక్సెస్ అవ్వకపోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట. ఈ వాళ్ళకి ఆ తమ్ముడికి అనిపించేదనమాట, చూడరా మీ మీ పెద్దనాన్నగారి పిల్లల్ని చూడు, మీ అన్నల్ని చూడు, వాళ్ళు ఎంత కష్టపడి చదువుకుంటూ ఉన్నారు, ఎలా పైకి వస్తున్నారు అని. అలా అంటున్న ఆ తమ్ముడండి తనకి ఒకరోజు మనసు మారిపోతుందనమాట. ఎలాగా నా పిల్లల మటుకు పైకి రావట్లేదు, నా పిల్లలు కూడా బాగానే చదువుకుంటున్నారు కదా అన్న మనసు అనేది అతనికి మారిపోతుంది. ఎందువల్లంటే వాళ్ళ అన్నయ్య అండి అన్ని విషయాలు కూడా తమ్ముడితో షేర్ చేస్తూ ఉంటాడు. వాళ్ళ సంపాదన ఏంటి, ఎలా ఉంటుంది, పిల్లలకి పిల్లలు వచ్చేసి వాళ్ళు చదువుకోవడానికి ఎంత ఖర్చు పెడుతున్నారు, ఏం చేస్తున్నారు, పలానా విషయం పలానా విషయం అని చెప్పి అన్నీ కూడా ఏమాత్రము సీక్రెట్ లేకుండా తమ్ముడితో అన్నీ కూడా షేర్ చేసుకుంటూ ఉంటాడు. ఎందుకంటే మా రక్త సంబంధమే కదా, నా తోడబుట్టిన తమ్ముడే కదా, ఏమైందిలే చెబితే ఏమైంది అని చెప్పేసి అని అనుకొని అతని మనసులో ఏమీ కల్మషం లేకుండా చక్కగా చెప్పేస్తాడండి అన్నీ. చెప్పినప్పుడు ఆ తమ్ముడికి ఆ తమ్ముడికి సంపాదన అనేది అతనికి ఆస్తిపాస్తులు ఉన్నా కూడా ఆ ఎదుగుదలను చూసి ఓర్చుకోలేకపోతాడనమాట ఆ తమ్ముడు. ఎలాగైనా సరే వీళ్ళు మటుకు పైకి రావడానికి వీల్లేదు, నా కొడుకులు మటుకు పైకి రావడా రాలేకపోవడానికి ఏంటి కారణం, ఎంత ఆస్తి ఉన్నా కూడా వాళ్ళంతట వాళ్ళు స్వయం కృషి అనేది కూడా చాలా అవసరం అండి. ఇప్పుడు మనకి మన తాతల కాలంలో సంపాదించిన ఎన్ని ఆస్తులున్నా కూడా అవి కూర్చొని తింటే తరిగిపోతాయండి. అందువల్ల మనకని టాలెంట్ ఉండాలి, మనము కష్టపడాలి, ఎన్ని రోజులు కూర్చొని తింటాం. అందువల్ల అలాంటి ఆలోచన అనేది అతను వాళ్ళ పిల్లలకి నేర్పించలేదు. వాళ్ళ అన్నగారి పిల్లలు వాళ్ళ అన్న వాళ్ళ తండ్రి చూ తండ్రిని చూసి నేర్చుకునే మంచి మంచి పద్ధతుల వల్ల వాళ్ళు పైకి వస్తున్నారనమాట. ఆ తమ్ముడికి ఉన్న ఒక విషయం ఏంటి అని అంటే అతను ఎక్కువ కష్టపడలేడు, కానీ సంపాదన మటుకు బాగా రావాలి, ఆస్తిపాస్తులు అనేవి బాగుండాలి, ఇతని మటుకి అందరికంటే ఫస్ట్ స్థానంలో ఉండాలి అని అనుకునే ఒక స్వభావం అతనికి. అందువల్ల అతని స్వభావాన్ని బట్టే ఆ పిల్లలు కూడా అలాగే తయారయ్యారండి. వాళ్ళకి ఎలాంటి విషయంలో కూడా తెలివితేటలు లేకుండా, కొంచెం కూడా వచ్చేసి కష్టపడాలనే ఆలోచన లేకుండా ఉంటూ ఉండేదనమాట. ఇంకా వాళ్ళ అన్నగారిని పిల్ల అన్నగారి పిల్లల్ని చూసి ఓరవలేని ఒక టైంలో ఏం చేస్తాడు అని అంటే వాళ్ళని ఎలాగైనా సరే మనం మా చెడు విషయాలు అంటే మీ నాన్న మీ నాన్న ఇలా చేసేవాడురా, అలా చేసేవాడు, మాకు ఇలాంటి ద్రోహం చేశాడు, అలాంటి ద్రోహం చేశాడు, మీ నాన్నగారు చెప్పే మాటలు వినొద్దని, లేదంటే కనుక మీ మీ నాన్నగారికి బోళ్ళంత బోళ్ళంత ఆస్తి ఉంది, నువ్వు వాళ్ళ ఆ ఆస్తి ఉన్నప్పుడు నువ్వు మీరు ఇంత కష్టపడాల్సిన అవసరం ఏముంది అని చెప్పి అలాంటి మాటలన్నీ లేట్ లేనిపోని మాటలన్నీ కూడా వాళ్ళ అన్నగారి పిల్లలకి ఎక్కేస్తూ ఉంటాడండి ఈ తమ్ముడు. ఇంకా ఆ పిల్లల మనసు కూడా కొంచెం మారిపోతూ ఉంటుంది. అవును కదా, నాన్నగారి దగ్గర ఇంత ఆస్తి ఉన్నప్పుడు మనం ఎందుకు కష్టపడాలి అని చెప్పేసి వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళి ఆస్తి పంపకాల కోసం గొడవలు పెట్టుకోవడం అనేది జరుగుతుంది. ఇలా చూసి ఓరవలేని వాళ్ళు అనేక రకాలుగా గొడవలు పెట్టాలని ఎదురు చూస్తూ ఉంటారండి. వాళ్ళలో మన అయిన వాళ్లే ఎక్కువగా ఉంటూ ఉంటారు. అది ఇలా బాబాయిలు కానివ్వండి, లేదంటే కనుక పిన్నులు కానీ అత్తయ్యలు కానీ ఎంతోమంది ఉంటూ ఉంటారండి. మన అయిన వాళ్లే కదా అనుకుంటాం మనం. బయట వాళ్ళు కూడా మనకి అంత ద్రోహం చేస్తారా, ఫ్రెండ్స్ అలా ఉంటారా అని కూడా మనం చెప్పలేం. మన అయిన వాళ్ళల్లో కూడా ఇలాంటి మనస్త మన స్వభావం అనేది ఉన్న వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు అని చెప్పి తెలియచేయడం కోసమే బాబా మనకి తెలియచేస్తున్నారు. అందువల్ల వాళ్ళ ఇద్దరిలో కూడా ఎప్పుడైతే ఆ తమ్ముడు చేసే విషయాలను తను తెలుసుకున్నాడో, తెలుసుకున్న తర్వాత అతన్ని క్షమించమని అడిగినా కూడా అలాంటి క్షమించమని అడిగిన సమయంలో మళ్ళీ అతన్ని దగ్గరికి చేర్చుకోకూడదండి. ఆ తమ్ముడు చెప్పిన మాటల వల్లే తన పిల్లలు చెడిపోతున్నారని అతనికి తెలిసినా కూడా తెలిసిన సమయంలో వాళ్ళని కొంచెం దూరంగా పెట్టడం అనేది జరిగింది. ఒకరోజు వాళ్ళ తమ్ముడు వచ్చేసి చెప్తాడనమాట. ఈ అన్నగారి వెళ్ళి అడిగేస్తాడు అతన్ని, అరే ఎందుకురా నా కొడుకు అన్నీ లేనిపోని మాటలన్నీ చెప్పావు, ఇలా ఆస్తుల పంపకాల గురించి గొడవలు రావడానికి కారణం నువ్వే కదా. ఆ పిల్లలే చెప్పేస్తారమ్మా బాబాయే మాకు ఇలా చెప్పారు నాన్న అని చెప్పేసి. అప్పుడు అతని దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, అరే తమ్ముడు అని నేను నీ మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నాను, నువ్వు ఇలా చేయడం అసలు ఏమన్నా బాగుందా అని అని చెప్పినప్పుడు తన తప్పు తను తెలుసుకొని తన కాళ్ళ మీద పడి క్షమించమని అడుగుతాడండి. అడిగినప్పుడు తన ఇలాంటి ఎప్పుడైతే ఒక ఆలోచన వస్తుందో మళ్ళీ మళ్ళీ ఆటోమేటిక్గా అలాంటి ఆలోచన రావడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే వాళ్ళ మనస్తత్వం అనేది తెలుస్తుందో వాళ్ళని నమ్మి మళ్ళీ కూడా వాళ్ళకి మరొక అవకాశం ఇవ్వడం అనేది చాలా తప్పు. ఇలాంటి అయిన వాళ్ళల్లో ఎప్పుడైతే కనుక ఇలాంటి స్వభావం అనేది ఉందో వాళ్ళని దూరంగా ఉంచడం కానీ, మన్నించి క్షమించి మళ్ళీ కూడా వాళ్ళని దగ్గర చేసుకోవటం కానీ ఇలాంటివన్నీ కూడా మనం చేయకూడదు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారు. అలా చేస్తే కనుక మన అయిన వాళ్ళలోనే మనల్ని మనమే వచ్చేసి గొడవలు పెట్టుకోవడం, ఒకళ్ళని ఒకళ్ళు దూరం అయిపోవడం, మాట్లాడుకోకుండా పోవడం, అలాంటి గొడవలు అనేవి ఇంకా బాధను కలిగిస్తాయండి. అందువల్ల ఎవరితోనైనా సరే, ఎలాంటి వాళ్ళతో అయినా సరే లిమిట్గా చాలా వరకు కూడా మన కంట్రోల్లో మనం ఉండడం, ఏది ఎవరికి చెప్పాలో ఎవరికి చెప్పకూడదో మనం తెలుసుకొని ప్రవర్తించగలిగితే కనుక నిజంగా మన ఎదుగుదలని చూసి ఎవరు ఎవరో బయట వాళ్ళు లేదంటే అయిన వాళ్ళు వచ్చేసి వాళ్ళు పొగడాల్సిన అవసరం అనేది లేదు. వాళ్ళంతటా వాళ్ళు తెలుసుకొని పలానా రోజున వచ్చేసి నువ్వు పొగడ పొగిడితే ఆ సంతోషం, అవునరా వచ్చిందిరా నాకు ఒక అవార్డు వచ్చిందనో, నేను ఒక ఇల్లు కట్టుకున్నానో అలా గొప్పగా చెప్పుకోవాలి. కానీ అవునని చెప్పేసి ఈజీగా తీసుకోవాలి. అంతేగాని నేను ఇది చేయబోతున్నాను అది చేయబోతున్నాను ముందుగానే వెళ్ళి ఎవరికీ చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి బాబా మనకి ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారండి. ఇంకా ఇది అవునా కాదా అనే ఒక విషయాన్ని నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.